ఈరోజు లంచ్ టైంకి మా ఇంటి రుచులు చూడండి. ములక్కాయ టమాటా కర్రీ, పప్పుచారు చేద్దాం అనుకున్నాను. పప్పు ఉడికింది, పప్పు కూరగాయ ముక్కలు ఉడికాయి. సడన్గా బ్యాంక్ వెళ్ళాల్సి వచ్చింది, అది మధ్యలోనే ఆగిపోయింది. చూడండి, గోంగూర ఊరగాయ పచ్చడి, ఆకులు పచ్చడి అనమాట. ఆకులు పిల్లని పడతాం కదా, ఊరగాయ పచ్చడి, వైట్ రైస్, పెరుగు, ఆవు పెరుగు అనమాట, నాటు ఆవు పెరుగు, అరటిపండు. ఇంకా పప్పుచారు సాయంకాలానికి కాద్దామని వదిలేసానండి. టైం అయిపోయింది, లంచ్ టైం అయిపోయింది, 1:45. కందిపప్పు, ఆనపకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఇంకా దొండకాయ ఇలాంటివన్నీ ఉడకబెట్టేసానండి. మధ్యలో బ్యాంక్కి అర్జెంటుగా వెళ్ళవలసి వచ్చింది, అందుకే ఇంకా సాంబార్కి సాయంకాలం చేద్దామని వదిలేసాను. ఒక్కోసారి తప్పదు కదా. పప్పు అయితే ఉడికింది. నేను బ్యాంక్ నుండి వచ్చినప్పటికి ఇంకా సాంబార్ పెట్టే టైం లేదనమాట. చింతపండు కూడా నానబెట్టేసాను. ఇంకా బెండకాయ వంకాయ తరిగి పప్పు ఉడికిన తర్వాత వేద్దాము, కుక్కర్లోంచి బయట తీసిన తర్వాత వేద్దాం, ఎక్కువ ఉడికిపోతుందని ఇవి కూడా రెడీ పెట్టుకున్నాను. కానీ ఈ పూట కావలేదు సాంబారు. ములక్కాయ కూరతోటి గోంగూర పచ్చడితోటి సరిపెట్టుకోవడమే, పెరుగుతోటి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.